అభిప్రాయం కూడా ఈ విచారణకు సంబంధించిన విషయంలో అవసరం పడుతుంది అనే విషయం కూడా గుర్తు చేస్తున్నా. సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ అంశం విచారణకు జరగబోయే సమయంలో కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడి అభిప్రాయం కూడా చూస్తారు అనే విషయం మీరు మర్చిపోద్దని కూడా గుర్తు చేస్తున్నా. కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మీరే ఉన్నారు కనుక జాతీయ పార్టీ అధ్యక్షుడి ఆధ్వర్యంలోనే మీ నాయకత్వంలోనే ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో వర్గీకరణ అంశానికి కట్టుబడను అని చెప్పారు కనుక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడితోటి వర్గీకరణ సమర్థిస్తూ వెంటనే దేశ ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారికి వెంటనే లేఖ రాయించాలని, అది ఈ నెల 16 లోపు లేఖ కనుక రాయించగలిగితే సుప్రీంకోర్టులో 17 నుండి వచ్చే విచారణకు అది సహకరిస్తుందని కూడా గుర్తు చేస్తున్నాం. 7 జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం ముందు విచారణకు రాబోతున్న సమయంలో తెలంగాణలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన జరిగి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను సమర్థిస్తున్నామని పదే పదే మేనిఫెస్టో పెడుతూ వస్తున్నది కాంగ్రెస్ పార్టీ. అదే సమయంలో మొన్న కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు పెద్దలు మల్లికార్జున్ గారి సమక్షంలోనే చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో మొదటి అంశంగానే ఎస్సీ వర్గీకరణ అంశానికి కట్టుబడినామని చెప్పి పేర్కొనడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి గారు తక్షణమే సుప్రీంకోర్టుకు కావాల్సిన వర్గీకరణకు సమర్థిస్తూ కావాల్సిన అన్ని చర్యలు చేపట్టాలి. సుప్రీంకోర్టులో కీలక దశలో ఉన్న సమయంలో దయచేసి ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ పూర్తయ్యేంత వరకు షెడ్యూల్ కులాలకు సంబంధించిన నియామకాలు అన్నిటినీ నిలుపుదల చేయాలని కోరుతున్నాను నేను. రేపో మాపో Telangana Public Service Commission chairman సభ్యులను నియమించడానికి ఈ నెలలోపు ప్రక్రియ పూర్తవుతే వెంటనే ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ ప్రక్రియను ప్రారంభిస్తారని, వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఉద్యోగాల ప్రక్రియను ముందుకు సాగించే విషయంలో నోటిఫికేషన్లు జారీ చేస్తారని చెప్పి ప్రచారం జరుగుతున్న సమయంలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో మొదటి అంశమే రెండు విషయాలు ఉన్నది. ఒకటి, ఎస్సీ వర్గీకరణకు కట్టుబడినామని, కాబట్టి ఎస్సీ వర్గీకరణ జరిగేంత వరకు ఉద్యోగ నియామకాలు ఎస్సీలే ఆపాలి. రెండు, 15% ఎస్సీ రిజర్వేషన్ను 18% పెంచుతామని అందులోనే ఉన్నది మొదటి అంశంలోనే, కాబట్టి రిజర్వేషన్లు పెంచాలి.
వర్గీకరణ అనేది సుప్రీంకోర్టు పరిధిలో ఉన్నది. తీర్పు వచ్చేంత వరకు, వర్గీకరణ జరిగేంత వరకు మీరు వాటిని ఆపాలి. మీరే రిజర్వేషన్ పెంచుతామన్నారు, ఇది మీ చేతిలో ఉన్నది. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ అంశం ఒక కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడి అభిప్రాయాన్నే మేము కోరుతున్నామంటే దానికి కారణం కమిషన్ అభిప్రాయం. 2010లో కమిషన్ కేంద్ర ప్రభుత్వం ముందు 3 సూచనలు చేసింది వర్గీకరణ అమలు చేయాలంటే. ఒకటి, ఎస్సీ కమిషన్, ఇది అంటే షెడ్యూల్ కులాలకు సంబంధించిన అంశాల మీద ఒక నిర్ణయం తీసుకోవాలంటే కమిషన్ కేంద్ర ప్రభుత్వానికి 2010లో 3 సూచనలు చేసింది. అప్పుడు వాళ్ళ ప్రభుత్వమే ఉన్నది. మొదటిది, ఎస్సీ వర్గీకరణ అంశం మీద రాష్ట్ర ప్రభుత్వాల అభిప్రాయం తీసుకోండి అని. రాష్ట్ర ప్రభుత్వాల అభిప్రాయాలే తీసుకోమన్నది కానీ రాష్ట్ర ప్రభుత్వాలు అందరూ ఆమోదం కాదు, అది ఆమోదం కాదు. ఇప్పటికే వివిధ రాష్ట్ర ప్రభుత్వాల అభిప్రాయాలు వచ్చినాయి. ఎస్సీ వర్గీకరణ అవసరమైన రాష్ట్ర ప్రభుత్వాలు అవసరమని రాసినాయి. ఎస్సీ వర్గీకరణకు మాకు అవసరం లేదన్న వాళ్ళు అవసరం లేదని రాసినాయి. ఎక్కడ ప్రజా ఉద్యమాలు జరుగుతున్నాయో, ఎక్కడ అన్యాయం జరిగిందని సమాజం ముందు రోడ్డు మీదకి వచ్చిందో అక్కడ ప్రభుత్వాలు గుర్తించాల్సి వచ్చింది, వర్గీకరణకు అనుకూలంగా స్పందించాల్సి వచ్చింది. ఆ విధంగా ఎస్సీ వర్గీకరణ అంశం ప్రధాన అంశంగా ఉన్న రాష్ట్రాలన్నీ వర్గీకరణను సమర్థిస్తూ కేంద్ర ప్రభుత్వానికి అభిప్రాయాలు చెప్పినాయి. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అవసరం లేని కాడ అవసరం లేదని కూడా చెప్పినాయి. కాబట్టి మొదటి అంశం ఎస్సీ వర్గీకరణ అంశం మీద రాష్ట్ర ప్రభుత్వాల అభిప్రాయాలు తీసుకోవడం అనేది పూర్తి అయిపోయింది. మేము కోరితే రాయవచ్చు, రాయకపోవచ్చు, కానీ అభిప్రాయం తెలియజెప్పాలని చెప్పి కమిషనే చెప్పింది కదా. ఏ కమిషన్? అప్పుడు యూపీఏ ప్రభుత్వం వేసిన కమిషనే చెప్పింది. యూపీఏ ప్రభుత్వం నియమించిన కమిషనే చెప్పింది. ఇంతవరకు లేఖ రాయలేదు. కాబట్టి ఈ లేఖ రాయడం ద్వారా కూడా కాంగ్రెస్ పార్టీ అభిప్రాయం నిర్దిష్టంగా కేంద్ర ప్రభుత్వం దృష్టిలో ఉంటుందని, కాంగ్రెస్ పార్టీ అభిప్రాయం నిర్దిష్టంగా సుప్రీంకోర్టు పరిధిలోకి వెళ్తుందనే విషయాన్ని మేము గుర్తు చేస్తూ, మాటలు చెప్పడం కంటే చేతుల్లో ముందుకు రావాలని, హామీలు ఇవ్వడం కంటే, మేనిఫెస్టో పెట్టడం కంటే, డిక్లరేషన్ చేయడం కంటే సమస్య పరిష్కారం కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నది, సమస్య పరిష్కారం సుప్రీంకోర్టు పరిధిలో ఉన్నది. ఇక లిఖితపూర్వకంగా రాయాల్సింది కేంద్ర ప్రభుత్వానికి, తద్వారా సుప్రీంకోర్టుకు ఆ అభిప్రాయం తెలియజేయడానికి దారితీస్తుంది. కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి దృష్టికి ఈ మూడు అంశాలు ముందుగా తీసుకొస్తున్నాం. ఆయన రేపో మాపో దావోస్కు వెళ్తుండ్రని లేదా ఇతర దేశాలకు వెళ్తున్నారని చెప్పి పేపర్లో టీవీలో చూస్తున్నాం. దయచేసి మీరు విదేశాలకు వెళ్ళక ముందే ఈ రోజే మీరు జాతీయ పార్టీ అధ్యక్షుడితో మాట్లాడి, ఈ రోజే సుప్రీంకోర్టులో ఒక సీనియర్ న్యాయవాదితో మాట్లాడి, ఈ రోజే మన అడ్వకేట్ జనరల్తో, తెలంగాణ అడ్వకేట్ జనరల్తో మాట్లాడి ఈ ప్రక్రియలు, మూడు ప్రక్రియలు పూర్తి చేసి మీరు విదేశాలకు వెళితే మాదిగలకు మేలు చేసిన వాళ్ళు అవుతారని, మాదిగ ఉపకులాలకు మేలు చేసిన వాళ్ళు అవుతారనే విషయాన్ని నేను సోదరులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, గుర్తు చేస్తున్నా. అయిపోయింది. రెండో దాంట్లో ఎస్సీ వర్గీకరణ మీద రాజకీయ పార్టీల అభిప్రాయం కూడా తీసుకోమని చెప్పింది. ఎస్సీ వర్గీకరణ మీద రాజకీయ పార్టీల అభిప్రాయం తీసుకోమని కూడా చెప్పింది. రాజకీయ పార్టీల గడ్కరీ గారు ఉన్న సమయంలోనే లేఖ రాసింది. ఇది కసరత్తులో జరిగిన ప్రక్రియ, మాది కాదు. సిపిఎం లేఖ రాసింది, సిపిఐ రాసింది, టీడీపీ చంద్రబాబు నాయుడు రాశారు, దేవగౌడ రాశాడు, శరద్ యాదవ్ రాశాడు, లాలూ ప్రసాద్ రాశారు, చంద్రశేఖరరావు రాశారు, అసదుద్దీన్ ఓవైసీ రాశాడు, అజిత్ సింగ్ రాశాడు, అస్సాం గణ పరిషత్ వాళ్ళు రాశారు, శరద్ పవార్ రాశారు, శివసేన వాళ్ళు కూడా రాశారు. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణను సమర్థిస్తూ కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయింది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కమిషన్ రెండు అభిప్రాయాలు చెప్పింది, రాష్ట్ర ప్రభుత్వాల అభిప్రాయం చెప్పింది, రాష్ట్ర ప్రభుత్వాల అభిప్రాయాలు వచ్చినాయి. రాజకీయ పార్టీల అభిప్రాయం కూడా కోరింది, రాజకీయ పార్టీల అభిప్రాయాలు కూడా వచ్చేసినాయి. కానీ రాంది రాజకీయ పార్టీగా దేశంలో ప్రతిపక్ష పార్టీ హోదాలో ఉండబడే కాంగ్రెస్ పార్టీ లేకే రాయాలి. కాబట్టి రాజకీయ పార్టీల అభిప్రాయం తీసుకున్నారా లేదా అన్నప్పుడు మరి మెజార్టీ రాజకీయ పార్టీల అభిప్రాయం వర్గీకరణకు అనుకూలంగా వచ్చింది. కానీ మరి మల్లికార్జున్ ఖర్గే గారే కదా చేవెళ్లలో డిక్లరేషన్ చేసింది ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉంటామని. కానీ రాజకీయ పార్టీల లేఖలు రాయాలని, రాజకీయ పార్టీల అభిప్రాయం కావాలని చెప్పి ఆనాడు కమిషన్ సూచన చేసినప్పుడు దేశానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు హోదాలో సోనియా గాంధీ గారు ఉన్నారు. మేము సోనియా గాంధీ గారిని కలిసి లేఖ రాయమని కోరిన సందర్భాలు ఉన్నాయి, రాయలే. రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు ఉన్న సమయంలో ఆయనను కూడా లేఖ రాయమని కోరాం, రాయలే. ఇప్పుడు మల్లికార్జున్ ఖర్గే గారితో లేఖ రాయించమని కోరుతున్నాం.
మాదిగ ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీలో ఉండబడే మాదిగ ప్రజాప్రతినిధులు సోదరులు ధర్మపురి శాసనసభ్యులు మా లక్ష్మణ్ కుమార్ ఇప్పుడు విప్ గారి నాయకత్వంలో సోదరులు తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్, నకిరేకల్ శాసనసభ్యులు సోదరులు వేముల వీరేశం, అదే సమయంలో మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో నలుగురు బృందం నిన్నపోయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి విజ్ఞప్తి చేయడం జరిగింది. ముందుగా జాతి పక్షాన జాతి ఆవేదనను, జాతి ఆకాంక్షను కాంగ్రెస్ పార్టీ తరఫున మాదిగ కాంగ్రెస్ పార్టీలో ఉండబడే మాదిగలు ఎమ్మెల్యేలుగా ఒక తాటి మీద నిలబడి మాదిగల ఆకాంక్షల్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చినందుకు మనస్ఫూర్తిగా మా నలుగురు ఎమ్మెల్యేలని మనస్ఫూర్తిగా మేము అభినందిస్తున్నాం. వాళ్ళని చూసి మేము గర్వపడుతున్నాం. అంటే అందరూ ఒకే చోట ఉండకపోవచ్చు, కానీ ఎవరు ఏ చోట ఉన్నా ఆ చోట నుంచి తమ జాతి ఆకాంక్షలను ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రయత్నాలు చేయడం అనేది అందరి బాధ్యతగా మేము మరొకసారి గుర్తు చేస్తున్నాం. ఆ విషయంలో నలుగురు శాసనసభ్యుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. మిమ్మల్ని చూసి జాతి గర్వపడుతుందని, ముందు ముందు జరిగే ప్రక్రియలో కూడా మీరు ఇదే స్పిరిట్తో ముందుకు సాగాలని చెప్పి కోరుతున్నాను. నేను అఫిడవిట్ దాఖలు చేయించడం, సుప్రీంకోర్టులో సీనియర్ న్యాయవాది నియమించేలా చూడడం, కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడితో కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయించడం మీద కూడా ప్రధానంగా దృష్టి పెట్టి ముందుకు సాగాలని కూడా కోరుతూ, ఈ విషయంలో మా సోదరులు మాదిగ జాతి పక్షాన మంత్రిగా ఉండబడే, మాదిగ జాతి కోటలో మంత్రిగా ఉండబడే మా దామోదర్ రాజనరసింహ గారి మార్గ దర్శకత్వంలోనే ఒక ప్రతినిధి బృందం వెంటనే ఢిల్లీకి వచ్చే విధంగా, వెంటనే కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడితో ఒక లేఖ రాయించే విధంగా, సుప్రీంకోర్టులో ఒక సీనియర్ న్యాయవాది నియమించుకునే విధంగా మరి మా మంత్రి నాయకత్వంలో ముందుకు రావాలని చెప్పి నేను కోరుతున్నా. నేను కదా ప్రభాకర్ రెండోసారి మూడోసారి అయినా గోరటి వెంకన్న ఉన్నాడు. ఇప్పటికే ఇద్దరు ఉన్నారు అటువైపు నుంచి. కాలైంది మాదిగలది. అసలు మాదిగలు అక్కడ శాసన మండలి లేరు.
కాలైంది మాదిగలు అంటే మాదిగ ఉపకులం అంటే మాదిగలు, ఎందుకంటే ఆ ఉపకులమైన తీసుకున్నది మాదిగైందే కదా. ఆ ఉపకులమైన తీసుకున్నది ఎవరిది? ఎవరి టిక్కెట్ తీసుకున్నాడు? రాజన్న టిక్కెట్ తీసుకున్నాడు, అంటే మాదిగలు తీసుకున్నాడు కదా. మరి ఆయన రాజీనామా చేసిన స్థానం ఎవరికి రావాలి? మాదిగలకు రావాలి కదా. ఇది పరిగణనలో తీసుకోవాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి గారు అన్నది. మాదిగలది ఖాళీ అవుతే అది తీసేసి ఇంకోరికి ఇస్తారంటే మాదిగలు నిద్రలేం లేరని, మాదిగలు మేల్కొన్నారని, మాది తీసేసి ఇంకోరికి దోష పెడతారంటే మేము అంగీకరించమనే విషయాన్ని మేము గుర్తు చేస్తున్నాం, ముందుగానే గుర్తు చేస్తున్నాం. మాది తీసి ఇంకోరికి ఇస్తారంటే అసలే శాసనమండలిలో మాదిగలకు లేదు. 30లో 40లో మేము మినిమం 12% ఉంటే మాకు శాసనమండలిలో లెక్క ప్రకారం మాకు 5 రావాలి, మాదిగలకి 5 రావాలి, మాదిగలకి 5 రావాలి. ఒక్కరు కూడా లేరు, ఉన్న ఒకటి రాజీనామా అయింది. కాబట్టి రేపు ఆ 2 భర్తీ చేస్తున్న సమయంలో మీరు కౌశిక్ రెడ్డిది ఎవరికి ఇస్తారు, మీరు పరిగణనలు తీసుకొని మాకు అభ్యంతరం లేదు. కానీ అత్యధిక జనసంఖ్య గల బీసీలకు లేదు కాబట్టి, బీసీలో చాలా కులాలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి వాళ్ళకి ఇవ్వడం ధర్మం. అసలే శాసనమండలిలో మాదిగలు లేరు కాబట్టి, కాలేంది కూడా మాదిగలదే కాబట్టి మాదిగలకి ఇవ్వడం న్యాయం. ఇంకా రాబోయే రోజుల్లో పెంచడం కూడా న్యాయం. దయచేసి ఈ విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి గారు పరిగణన తీసుకొని మళ్ళీ జాతీయ అధిష్టానం దృష్టికి కూడా కాలైంది మాదిగలదైనప్పుడు, రాజీనామాతో కాలైంది మాదిగలదైనప్పుడు మాదిగల స్థానం ఇంకొకరికి ఇవ్వాలనే ఆలోచన రావడం ప్రచారం జరుగుతుంది, పేపర్లో టీవీలో ప్రచారం జరుగుతుంది. మా స్థానాన్ని ఇంకొకరికి ఇవ్వడం అంటే ఇప్పటికే అన్యాయం జరుగుతున్న మాదిగలకు మరింత అన్యాయం చేసినట్టు అవుతుంది. దానికి పూనుకోవద్దని చెప్పి నేను గుర్తు చేస్తున్నా. పెద్ద కసరత్తు అవసరం లేదు, దానికి ఏమి బడ్జెట్ కేటాయించాల్సిన అవసరం లేదు. వెంటనే ఎస్సీ రిజర్వేషన్ శాతాన్ని 15 నుంచి 18% పెంచినాక సుప్రీంకోర్టు తీర్పు వర్గీకరణ విషయంలో వచ్చిన తర్వాత వర్గీకరణ ప్రక్రియ పూర్తయినాకనే ఎస్సీ ఉద్యోగ నియామకాలు చేపట్టాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎస్సీ వర్గీకరణ సమర్థించడం నిజాయితీగా మీరు చేసే పని అవుతే, వర్గీకరణ జరగకుండా మీరు ఉద్యోగ నియామకాలు భర్తీ చేస్తే నోటితో ముద్దాడి నొసటితో వెక్కిరించినట్టు అవుతుంది మమ్మల్ని. ఎస్సీ వర్గీకరణ జరగనంత కాలం మాకు ఉద్యోగ అవకాశాలు రావు. కాబట్టి అది వర్గీకరణ జరిగినాకనే ఆ ప్రక్రియ పూర్తి చేయాలని, ఆ ఉద్యోగ నియామకాల ప్రక్రియ ప్రారంభించాలని చెప్పి నేను కోరుతున్నాను. ఇక మూడోది కీలకం, రేపు 6లో శాసన మండలి స్థానాలు 6 ఖాళీ అవుతే రెండింటికి నోటిఫికేషన్ జారీ అయింది. రెండింటికి నోటిఫికేషన్ జారీ అయింది. మీ సోదరుడిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఆ రెండు శాసనసభ్యుల రాజీనామాల వల్ల ఖాళీనాయి. ఆ రెండు శాసనసభ్యుల రాజీనామాల వల్ల ఖాళీ అయిపోయినాయి. శాసన మండలికి సంబంధించిన రాజీనామాల వల్ల ఖాళీ అయిపోయినాయి. హుజురాబాద్ నుంచి సోదరులు కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే గెలవడంతో ఎమ్మెల్సీగా రాజీనామా చేయాల్సి వచ్చింది. అట్లనే మాదిగ ఉపకులానికి సంబంధించిన కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యేగా గన్పూర్ నుంచి గెలవడంతో శాసన మండలికి రాజీనామా చేయాల్సి వచ్చింది. ఆ రెండింటి విషయంలోనే ఇప్పుడు నోటిఫికేషన్ జారీ అయినాయి. దయచేసి ఏ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకి ఖాళీ అయినాయో అందులో ముందు కడియం శ్రీహరిని పరిగణలోకి తీసుకుంటే మా మాదిగ ఉపకులానికి సంబంధించిన వ్యక్తి, ఆయనకు 4 సంవత్సరాలు శాసన మండలి అవకాశం ఉండంగా కూడా ఆయన డాక్టర్ రాజే సీటును లాక్కోవడంతో, మాదిగ సీటు లాక్కోవడంతో మాదు మేము నష్టపోయినాం. కడియం శ్రీహరి మా ఉపకులస్తుడు శాసన మండలి స్థానంలో శాసనసభ్యుడిగా ఎన్నికయ్యాడు. రెండోది డాక్టర్ రాజయ్య అంటే కడియం శ్రీహరి గారు బీఆర్ఎస్ టికెట్ తీసుకోవడంతో రాజయ్య టికెట్ను తీసుకున్నట్టయింది. రెండు, కడియం శ్రీహరి మీద పోటీ చేసింది కూడా మా మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన కాంగ్రెస్ అభ్యర్థురాలు ఇందిరా మాదిగ. అదే కాబట్టి ఇవ్వాల్సింది కూడా మాదిగలకే ఇవ్వాలి. అది ఒకటేమో డైరెక్ట్ మాదిగ ఎమ్మెల్యే సీటును ఈయన కోరుకున్నాడు, రాజయ్య సీటును కోరుకున్నాడు బీఆర్ఎస్ టికెట్. రెండు, ఆయన ఓడించింది కూడా మాదిగకు సంబంధించినవి. ఇప్పుడు ఈయన శాసనసభకి వెళ్ళడం వల్ల ఖాళైన దాన్ని ఎవరికి ఇవ్వాలి? కౌశిక్ రెడ్డి రాజీనామా చేస్తే మళ్ళీ రెడ్డికి వేయాల్సిన అవసరం లేదు, ఇస్తే ఇచ్చుకోండి, మాకు అభ్యంతరం లేదు. ఇప్పుడు మొత్తం 34 40 శాసన మండలి స్థానాల్లో 6 సీట్లు ఖాళీ అవుతే, 6 స్థానాలు ఖాళీ అవుతే అందులో ఇప్పటికే రెడ్డిస్ 13 మంది ఉన్నారు. కౌశిక్ రెడ్డి స్థానంలో ఖాళీ దాన్ని మీరు రెడ్డికి ఇస్తారా, కాంగ్రెస్ రెడ్డికి ఇస్తారా, బీసీకి ఇస్తారా, మీరు తెలుసుకోండి.
కానీ కడియం శ్రీహరి స్థానంలో మళ్ళీ మాదిగ వర్గానికి సంబంధించిన వాళ్ళకే శాసన మండలి అవకాశం రావాలంతే. కడియం శ్రీహరి ఖాళీ చేసిన, రాజీనామా చేసిన ఆ స్థానంలో మాదిగ సామాజిక వర్గానికే రావాలి. మేము ఎవరిదో కోరుకోవట్లేదు, మా కులానికి సంబంధించిందే రాజీనామా కాబట్టి అందులో మాకు రావాలి. తెలంగాణలో నామినేటెడ్ పదవుల విషయంలో, మంత్రివర్గం విషయంలో, ప్రతి విషయంలో, చట్టసభలకు తీసుకెళ్లే విషయంలో రెండు విషయాలు పరిగణనలో తీసుకోవాలి. మొదటిది, తెలంగాణలో అత్యధిక జనసంఖ్య గల వాళ్ళు ఎవరు అంటే మాదిగలే గుర్తుకొస్తారు. తెలంగాణలో అత్యధిక జనసంఖ్య గల కులం ఏదంటే మాదిగలే గుర్తుకొస్తారు. ప్రాతినిధ్యం తక్కువ కులం ఏదంటే మళ్ళీ మాదిగలే గుర్తుకొస్తారు. రెండు పరిణామాలు తీసుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రభుత్వ అధినేత అయిన సోదరులు రేవంత్ రెడ్డి గారు తను ఏదైనా పదవుల భర్తీ చేస్తున్నప్పుడు అది చట్టసభలకు తీసుకెళ్లే విషయంలో కావచ్చు, లేకపోతే నామినేటెడ్ పదవులు కావచ్చు, కార్పొరేషన్ పదవులు కావచ్చు, అవి ఏవైనా కావచ్చు, రెండు పరిగణనలు తీసుకోవాలి. నంబర్ 1, తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనసంఖ్య గల వాళ్ళు ఎవరంటే మాదిగలు. నంబర్ 2, అన్ని రంగాల్లో వెనుకబడిపోయిన వాళ్ళు కూడా మాదిగలు. అందుకు ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను. ఇప్పుడు నేను శాసన మండలినే నేను ఇప్పుడు అంటున్నా కాబట్టి శాసన మండలి గురించే మాట్లాడుతున్నా నేను. ఇగో లెక్కల ప్రకారం చూస్తే ఇప్పుడున్నబడి 34 మందిలో 40లో 6 ఖాళీ అవుతే ఇప్పుడున్నబడి 34 మందిలో రెడ్డీసు 13 మంది ఉన్నారు, ముస్లింలు 3 ఉన్నారు, బ్రాహ్మణులు 2 ఉన్నారు, వెలమలు 4 ఉన్నారు, ఉమ్మడిగా బీసీలు 7 ఉన్నారు, లంబడా ఒకరున్నారు, కమ్మ ఒకరున్నారు, వైశ్య ఒకరున్నారు, మా మాలలు ఇప్పుడు 2 ఉన్నారు. కానీ లేందే మాదిగ, లేందే మాదిగ. ఇప్పుడు మా దళితుల నుంచి మా ఎస్సీ సామాజిక వర్గం నుంచి 2 ఉన్నారు కదా. హైదరాబాద్ నుంచి ప్రభాకర్ రావు కదా, ప్రభాకర్.